అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు అలనాడు విజయవంతమైనటువంటి చిత్రాల్లో ఒకటైన ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారు నిర్మించిన చిత్రం భార్యాభర్తలు. భార్యాభర్తలు ఇందులోని ఒక పాట, అది వీణ పాట అనమాట. దాని గురించి తెలియజేస్తాను. ఈ చిత్రానికి సక్సెస్ఫుల్ డైరెక్టర్ ప్ర ప్రత్యేగాత్మ. ప్రత్యేగాత్మ గారు అంటే చాలా అద్భుతమైనటువంటి సినిమాలు తీశారు. చాలా డీసెంట్గా తీశారు ఈ సినిమాని. ముఖ్యంగా డ్రామాకు సంబంధించినటువంటి సన్నివేశాలు హైలైట్గా ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ సినిమా విషయంలో నాగేశ్వరరావు గారు చాలా జల్సాగా హుషారుగా, అందులో పాట కూడా ఉంది, జోరుగా హుషారుగా షికారు పోదుమా అని. అంత అద్భుతంగా ఈ ఈ పాటలను ఆయన చాలా బాగా రాశారు, చేశారు. ఇక ఈ పాట రాసిన వారు అంటే శ్రీశ్రీ గారు రాశారు ఈ పాట. ఈ పాట రాశారంటే ఆయన ఆనాడు అందరూ ఆశ్చర్యపోయారనమాట. విప్లవాన్ని రగిలిస్తూ అగ్ని జల్లినటువంటి ఆ కలం అమృతం కురిపించే ఏమని పాడేదనో ఈ వేళ అంటూ కళాన్ని మంచి మనసు మీదకి మళ్ళించారు ఆ రచయిత అనమాట. మనసు గురించి రాశారనమాట. ఆ పాట చాలా అద్భుతంగా రాశారు. ఆ పాటకు అక్కినేని నాగేశ్వరరావు గారు, అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ఫంక్షన్లో ఉంటుంది ఆ పాట. ఆ పాటను కృష్ణకుమార్ గారు వేణుతో ఆ పాట పాడతారు. నాగేశ్వరరావు గారు స్క్రీన్ మీద నటించారు. ప్రధానంగా నట సామ్రాట్ అక్కినేని ఈ సినిమాకు హైలైట్. అయితే అందాల తార హుందాగా నటించారు కృష్ణకుమారి. అయితే ఫంక్షన్లో అంటే వీరిద్దరూ కాక ఫంక్షన్లో ఇంకా చాలామంది కనిపిస్తారు. ఈ పాట తీసినటువంటి డైరెక్టర్ గారు క్లోజప్ షాట్స్ చాలా అర్థవంతంగా తీశారనమాట. చాలా బాగున్నాయి ఇందులో క్లోజప్ షాట్స్. అయితే ఈ పాట పాడిన వారు గానకోకిల, తెలుసు, అందరికీ తెలుసు. ఆవిడ కోకిల అంటారు ఆవిడ్ని. ఆవిడ ఫోటో చూడండి, ఆవిడ కోకిలలాగే ఉంది సుశీలమ్మ గారు. అంత అద్భుతంగా ఈ పాటను పాడారు. ఆమె గురించి ఎక్కువగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది ఆమె గురించి. అది విషయం. ఇక సంగీతం విషయానికి వస్తే సంగీతాన్ని అంటే ఈ సంగీతాన్ని చాలా అద్భుతంగా తీసే పాడే ఈ పాటని చాలా చక్కగా ఆయన చేశారు. ఎస్ రాజేశ్వరరావు గారు రసరాగ రంజితమైనటువంటి సంగీతాన్ని అందించారు ఈ పాటకి. ఇలాంటి రొమాంటిక్ డ్రామా కలిగిన చిత్రాలకు సంగీతం కంపోజ్ చేయడంలో సాలూరు వారు వారికి వారే సాటి. అయితే సాలూరు వారు ఈ వీణ పాటకు అంటే చాలా సినిమాల్లో ఆయన వీణ పాటకు ఒక అద్భుతమైనటువంటి రాగాలను తీసుకుంటారు, ఒక శైలిని తీసుకుంటారు. ఆ రాగాల్లో మంచి మంచి అంటే సంగతులు కూడా పలికిస్తారనమాట. సంగీతం అనేది జలపాతంలా దూకాలి, సెలయేరుల్లా సాగాలి. ఆ రెండు పనులు ఆయన రాజేశ్వరరావు గారు చేయగలరు. సరే, రాజేశ్వరరావు గారు ఈ పాటకు ఎన్నుకున్న ఎన్నుకున్నటువంటి రాగం సింధు భైరవి. సింధు భైరవి ఈ రాగంలో శ్రోతల్ని మైమరిపింపజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఏమైనా ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. అర్థవంతమైనటువంటి ఒక సా అంటే మీరు చేసేదే కొంచెం నాకు నాకు ఉపయోగకరంగా ఉండాలి మీరు చేసే సూచన. అందువల్ల నేను కొంచెం ఇంకా మంచి వీడియోలు చేయగలను. అంతేగాని మరి ఏదో చేసాం కదా అన్నట్టు చేయొద్దు. నాకు ఉపకారం అయ్యేటట్టుగా ఇవ్వండి మీ సూచనలు, తప్పకుండా పాటిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని మాకు అందరూ కూడా అంటే ఈ వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ మళ్ళీ ఇలాంటి వీడియోలు మళ్ళీ నేను చేయగలను, ఇలాగే మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే. మరి సెలవు, నమస్కారం.